అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రంలో లేదు. వీలైనంత వరకు బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం, పేదలకు భోజనం పెట్టడం, కుంటి కులదేవతను పూజ చేసుకోవడం అక్షయ తృతీయ విశిష్టత. అక్షయ తృతీయ అంటే అక్షయం కానిదని. ఆ రోజు ఏ పని చేసినా విజయం జరుగుతుంది. పరశురాముని జన్మదినం, పవిత్ర గంగానది భూమి తాకిన పర్వదినం, త్రేతాయుగం మొదలైన దినం, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రునితో కుచేలుని కలుసుకున్న రోజు, వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు, సూర్యభగవాను అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు, శివునికి ప్రార్థించి కుచేలుడు శ్రీ మహాలక్ష్మి సమస్త సంపదలకు సంరక్షణగా నియమించిన రోజు, ఆది శంకరాచార్యులు కనకధారా స్తోత్రం చెప్పిన రోజు, అన్నపూర్ణాదేవి అవతారాన్ని స్వీకరించిన రోజు, ద్రౌపది శ్రీకృష్ణుడు దుశ్శాసన బారి నుండి కాపాడిన రోజు, శ్రీ సింహాద్రి అప్పన్న చంద్రోత్సవం కూడా ఆ రోజే జరుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టండి.